సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో ఆదివారం సాయంత్రం ఆరు గంటల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కుటుంబ సభ్యులతో కలిసి స్థానిక వెంకటాపురం గ్రామంలో కొలువైన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి ఆలయాన్ని సందర్శించి అమ్మవారి ఆలయం నందు నేడు దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా లలితా త్రిపుర సుందరి దేవి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకొని శరన్నవరాత్రుల్లో భాగంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ శరన్నవరాత్రుల్లో భాగంగా వెంకటాపురం గ్రామంలో కొలువైన శ్రీ ఎల్లమ్మ అమ్మవారి ఆలయం నందు శ్రీ లలిత త్రిపుర సుందరి దేవి అలంకరణలో అమ్మవారికి అలంకరణ ఏర్పాటు చేసి భక్తులందరికీ దర్శన ఏర్పాట్లు చేయడం జరిగిందని, దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా మరొక ఐదు రోజుల పాటు కూడా ఇదే విధంగా అమ్మవారికి దసరా శరన్నవరాత్రుల్లో విశేష అలంకరణలు నిర్వహించి భక్తులకు దర్శన ఏర్పాట్లు కూడా చేస్తామని, ప్రతి సంవత్సరం తప్పనిసరిగా ఎల్లమ్మ అమ్మవారి ఆలయం నందు దసరా శరన్నవరాత్రులు నిర్వహిస్తామని, ఈ ఏడాది కూడా ఘనంగా నిర్వహిస్తున్నామని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక వెంకటాపురం గ్రామానికి చెందిన భక్తులంతా కూడా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. అనంతరం ఆలయ కమిటీ సభ్యులు, రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తదితరులంతా కూడా భక్తులందరికీ కూడా తీర్థ ప్రసాదాలను పంపిణీ చేశారు. అదేవిధంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత రామగిరి, చెన్నే కొత్తపల్లి మండలాల్లో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుల వివాహ వేడుకల్లో హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానికంగా ఉన్న పలువురు తెలుగుదేశం పార్టీ నేతలు కూడా పాల్గొన్నారు.